సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రంబికే దేవి నారాయణీ నమస్తుతే. ప్రేక్షకులందరికీ ముందుగా నమస్కారం. పుష్యమి నక్షత్రంలో పిల్లలకి ఎలాంటి పేర్లు పెట్టాలి, వారి గుణగణాలు ఏంటి అన్నవి ఇప్పుడు తెలుసుకుందాం. మరి పుష్యమి నక్షత్రంలో జన్మించిన వారికి కర్కాటక రాశి వస్తుంది. మరి పుష్యమి నక్షత్ర అధిపతి శనేశ్వరుడు. శనేశ్వరుడు అనగానే అందరూ కంగారు పడతారు. కంగారు పడవలసిన అవసరమే లేదండి. దైవం అన్నాక అటు మంచి చెడు రెండూ ఉంటాయి. కొంతమందికి మరి చాలా మంచి చేస్తాడు, అలా శని ప్రభావం అనేదే లేకుండా ఆయన చూసుకునే విధంగా కూడా ఉంటుంది. అలాగే ప్రభావం కూడా ఉంటుంది. మరి దేవుళ్ళకే తప్పలేదు, మనం ఎంత మనుషులు. ఆ ప్రభావం అనేది తగ్గించుకోవాలంటే ఏం చేయాలో చెప్తాను. అయితే గుణం ఎలా ఉంటుందంటే వీరిది దైవ గుణం అండి. చాలా సాఫ్ట్గా ఉంటారన్నమాట. దేవుళ్ళందరికీ గురువైన శ్రీ గురుభ్యో నమః బృహస్పతి పుష్యమి నక్షత్రంలోనే జన్మించారు. అంత గొప్ప తెలివితేటలు సామర్థ్యం ఈ పుష్యమి నక్షత్రంలో జన్మించిన వారికి కూడా ఉంటుంది. అంటే ఒకవేళ మీ అబ్బాయి అయితే మీ అబ్బాయి కూడా చాలా తెలివితేటలు కలిగి ఉంటాడు, చదువులో కూడా బాగా రాణిస్తారు. అయితే ఈ పుష్యమి నక్షత్రంలో ఏం పేర్లు పెట్టాలో చూసుకునే ముందు, మీ అబ్బాయికి ఒక మంచి పేరు చూసుకునే ముందు వీరికి దోషం ఉంటుందండి. అంటే ఈ పుష్యమి నక్షత్రంలో ఒకటి రెండు మూడు నాలుగు ఏ పాదంలో పుట్టినా సరే దోషం ఉంటుంది. అది మీరు దోష నివారణకి శాంతులు అవి చేయించుకుంటే సరి సరిపోతుంది. దోష నివారణ అనేది కంపల్సరీ చేయించుకోండి. ఏం చేయాలి? శాంతులు చేయాలా, యాగం చేయాలా, హోమం చేయాలంటే హోమం చేయించుకుని ఏ నివారణ అనేది చేయించుకోండి. ఈ పుష్యమి నక్షత్రం వాళ్ళ గురించి కొంచెం చెప్పిన తర్వాత అప్పుడు పేర్లు చెప్తాను. అయితే వీళ్ళు ఎదుటివారి మాటని అర్థం చేసుకోరండి. ఎందుకు అంటే వీరికి కోపం ఎక్కువగా ఉంటుంది. దానికి ఏంటి ఎందుకు అంటే వీళ్ళకి కుజు ప్రభావం, శని ప్రభావం ఎక్కువగా ఉండటం వల్ల పట్టుదల అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. అందుకే వీళ్ళకి కోపం అనేది ఎక్కువగా వస్తూ ఉంటుంది. ఈ పుష్యమి నక్షత్రంలో పుట్టిన వారికి చక్కని శరీరం ఉంటుంది. అంటే మంచి శరీర ఆకృతి, అందం ఉంటుంది, పుష్టిగా అంటే లావుగా బలంగా ఉంటారన్నమాట. వీరికి వీరత్వం కూడా చాలా ఎక్కువ అండి. అంటే ఏదైనా సాధించాలి అనుకుంటే పట్టుదలతో సాధిస్తారన్నమాట. మధ్యలో వదిలేటివి ఇలాంటివి చెయ్యరు. అంతేకాకుండా దాన గుణం కూడా చాలా ఎక్కువ. అంటే హెల్ప్ చేయటంలో వెనకడుగేయరు. ఎవరికైనా సరే ఉన్నది ఇచ్చేయమంటే ఇచ్చేస్తా ఉంటారన్నమాట. అంత మంచి వీళ్ళ హెల్పింగ్ నేచర్ అనేది ఉంటుంది వీళ్ళకి. అందుకు మనం వీరికి ధనలాభం కలగాలి. మరి దానం చేయాలి కదా, ధనలాభం అది బాగా కలగాలి అంటే పుష్యమి నక్షత్రం రోజున అమ్మవారికి కలువ పువ్వులతో పూజ కనుక చేయిస్తే ఈ నక్షత్రం వాళ్ళు అంటే పుష్యమి నక్షత్రం వాళ్ళు కలువ పువ్వులతో పూజ చేస్తే అమ్మవారికి ధనప్రాప్తి అనేది బాగా కలిగి డబ్బుకి లోటు లేకుండా ఉంటారు. ఎందుకు అంటే వీరికి మొదట్లో సరిగ్గా ఉండదు, అంత బాగోదన్నమాట వీళ్ళకి. అందుకని కొన్ని రోజుల తర్వాత వీళ్ళకి శుక్రమహాదశ ఏర్పడుతుంది. అప్పటి నుంచి ఇంకా తిరుగు ఉండదన్నమాట. మంచి సూపర్ ఉంటుంది. ఇంకా దేనికి కూడా లోటు లేకుండా ధనం అది బాగా కలిగి మంచిగా ఉంటారు. అంతేకాకుండా వీరికి తల్లిదండ్రులు అంటే చాలా గౌరవం ఉంటుంది. భక్తి శ్రద్ధలతో దేవుణ్ణి పూజించినట్టు తల్లిదండ్రులను కూడా పూజిస్తారు. అంతేకాదు దేవుణ్ణి కూడా భక్తి కూడా ఎక్కువ మాట. మామూలుగా మామూలుగా ఉండేవారికంటే వీరికి చాలా భక్తి ఎక్కువ ఉంటుంది దేవుడి మీద. అంటే మా మీ ఇంట్లో ఇంకా గుళ్ళో పూజలు చేసే పూజారి లెక్క మీ ఇంట్లో కూడా పూజలు జరుగుతూ ఉంటాయి నిత్యం, అంత భక్తితో ఉంటారు. వీరిది కర్కాటక రాశి కదా, కర్కాటక రాశికి చంద్రుడు అధిపతిగా వహిస్తాడు. కాబట్టి చంద్రుడికి అధిష్టాన దేవత శివుడు. అందుకనే నేను ఇంచేపు శివుడు బొమ్మ పెట్టానండి. శివుణ్ణి ఎక్కువగా పూజిస్తే, ఆరాధిస్తే చెడు ప్రభావం తగ్గి పనులన్నీ కూడా మంచిగా జరుగుతాయి. అంతేకాకుండా వీరు రావి చెట్టును కూడా ప్రదర్శించడం మంచిదండి. అంటే ప్రదర్శన చెయ్యాలి. ఏ ఆటంకాలు లేకుండా అనుకున్న పనులు అనుకున్నట్టుగా జరగాలి అంటే రావి చెట్టుకి అలాగే పరమశివుడికి పూజలు చేస్తూ ఉంటే అనుకున్న పనులు అనుకున్నట్టుగా జరుగుతాయి. పుష్యమి నక్షత్రం, కర్కాటక రాశి, అక్షరాలు హు, హే, హో, డా ఇట్ల మీద వస్తాయి. మీ అబ్బాయికి ఒక మంచి పేరు సెలెక్ట్ చేసుకునే ముందు నా ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ కూడా వేయండి. Please like and subscribe. Subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. పేరుల్లో మొదటి పేరు హేమకేశ. హేమకేశ అంటే శంకరుడి పేరు, శివుడి పేరండి హేమకేశ, మంచి పేరు. హేమవర్ధన్ అంటే చాలా ఆనందాన్ని ఇచ్చేవారు అని. మనం పిల్లలు పుట్టగానే చాలా ఆనందంగా ఉంటాం కాబట్టి ఆనందంతో హేమవర్ధన్ అని కూడా పెట్టుకోవచ్చు. నెక్స్ట్ నేమ్ హోమిత్. హోమిత్ అంటే ఏదైనా సరే సాధించుకోవాలనే తపన ఉండేవాళ్ళు అన్నమాట. నక్షత్రంలో ఉన్నదే పేరులో కూడా ఉన్నట్లు అన్నమాట ఈ కన్నా హోమిత్ అని పేరు పెడితే. అలాగే హేమంత్. హేమంత్ అంటే ఎప్పుడు ప్రశాంతంగా కూల్గా ఉండేవారు. అంటే వీళ్ళకి కోపం ఎక్కువ కదా, కొంచెం ప్రశాంతంగా ఉండాలంటే హేమంత్ అని. ఇంకోటి ఏంటంటే మనం పేరు పెట్టేటప్పుడు ఈ పేరు బలం అనేది కూడా మీ బాబు మీద పనిచేస్తుంది అనమాట. అంతేకాకుండా మనం దేవుడి పేరు ఎందుకు పెట్టుకుంటామంటే ఇప్పుడు శివుడు శివుడి పేరు పెట్టుకున్నాం, శివుణ్ణి ప్రతిసారి మన నోట్లో స్మరిస్తున్నట్టే. పేర్లు చూశారు కదా, హేమాద్రి, డంకేశ్వర్. తర్వాత పేరు హృతిక్. హృతిక్ అంటే ఆనందంగా ఉంటారు, ప్రతిభావంతులు. హోమేశ్వర్. హోమేశ్వర్ అంటే శివుడు అని అర్థం. నెక్స్ట్ నేమ్ హృదిత్య. హృదిత్య అంటే సంతోషంగా ఉండేవారు. హోషిత్. హోషిత్ అంటే తెలివితేటలు గలవారని అర్థం అన్నమాట. తర్వాత హోమేష్. హోమేష్ అంటే పరమశివుడు, శివుడు అని అర్థం అన్నమాట. హేమచంద్ర. హేమచంద్ర అంటే బంగారపు చందమామ లాంటి అబ్బాయి, అంటే అంత అందంగా ఉంటాడు అని అర్థం అన్నమాట. నెక్స్ట్ నేమ్ హూనర్. హూనర్ అంటే సహజంగా ప్రతిభ ఉన్న మంచి ప్రవర్తన గల అబ్బాయి అని అర్థం అన్నమాట. హైనిష్. హైనిష్ అంటే హృదయానికి సంబంధించిన భాగం, అంటే మనకి నా హార్ట్ అని అంటాం కదా ఎవరినైనా, ఆ విధంగా అన్నమాట. హైనిష్ అంటే శివుడు అని కూడా వస్తుంది. తర్వాత హెరన్, హెరన్ అంటే వజ్రాలతో అలంకరించిన శ్రీవారు అని, అంటే వెంకటేశ్వర స్వామి అన్నమాట. హేమశేఖర్, హేమశేఖర్ అంటే శివుడు అని వస్తుంది అన్నమాట. నేను చెప్పాను కదండి అన్నిటికీ ఎక్కువగా శివుడు అని వచ్చిందని. హేమకర్ శిఖరంలా ఎప్పుడు ఎదుగుతూ ఉండే అబ్బాయి అని అర్థం అన్నమాట. హైరీష్, హైరీష్ అంటే శివుడు అని అర్థం వస్తుంది. ఈ పేర్లన్నీ మీకు నచ్చినాయి కదండి, నచ్చినాయి అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఏదైనా చెప్పాలనుకుంటే కామెంట్ చేయండి. ఇంకా ఇంకా ఏదైనా పేర్లు ఉంటే కింద కామెంట్లో ఖచ్చితంగా చెప్పండి. Thank you for watching this video. Please subscribe.